మహమ్మదాబాద్ గ్రామంలో హనుమాన్ వీధిలోగల పాత బావిలో నుండి వచ్చే దుర్వాసనకు ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్న ప్రజలు. గ్రామంలో నుండి వచ్చే మోరి నీళ్లు అదే బావిలో స్టోర్ అవడం వల్ల దుర్వాసన వస్తుందని కాలనీవాసులు అంటున్నారు. బావి చుట్టూ పక్కల వారు గత పదిహేను సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీ అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, పైగా అది ప్రైవేటు పట్టా భూమిలో ఉన్న కారణంగా సంబంధం లేదని, మోరీలు కట్టడానికి బడ్జెట్ లేదని సంవత్సరాల నుండి ఇలానే వదిలేస్తున్నారని ప్రజలు మీడియాతో చెప్పుకొచ్చారు. పెద్దలకు, పిల్లలకు మృత్యువు కూపముగా మారిన ఈ బావిని వెంటనే పూడ్చివేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నాది మహమ్మదాబాద్ గ్రామము. ఇక్కడ కమ్మరివాడ అని చెప్పని అంటారు దీన్ని. ఇక్కడ బావి నుంచి మాకు ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి, ఏళ్ళు గడుస్తుంది, ఎవరు పట్టించుకుంటలేరు. ఏళ్ళు ఇప్పుడే దగ్గర దగ్గర మా పెద్దల నాటి నుంచి కూడా పట్టించుకుంటూ వస్తలేరు, ఇప్పుడు కూడా పట్టించుకుంటలేరు. ఇక దాని నుంచి మస్తు ఇబ్బందులు పడుతున్నాము. రోగాలు వచ్చి, నొప్పులు వచ్చి నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము. వీడికి మొత్తానికి పని చేస్తామని చెప్పని చెప్పని పది మంది వస్తుంటారు. రాత్రి పగలకుండా యాభై ప్రతిరోజు కూడా తక్కువగానే కూడా ఒక యాభై మంది వస్తుంటారు. రెండు డబ్బులు వచ్చి వచ్చి మా దారిలో పోయి అమ్మతము దారి ఇదే దారి అని చెప్పని ఇక్కడ పక్కకి పడగాని కూడా దాంట్లో బయలు పడితే ఎవరు పట్టించుకుంటలేరు. ఇక ఇంతకుముందు కూడా మస్తు పోయినాము, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. ఇక కలెక్టర్ కూడా పట్టించుకోలేరు. డిప్ కలెక్టర్ వచ్చిండు, వచ్చి చూసిండు, దీనికి ఆర్థికంగా పెద్దగా ఇదవుతుంది, దాని కొరకు మా తాను ఇంత బడ్జెట్ లేదని చెప్పి అని చెప్పి వాపసు పోయిండు. అంతకొరకు ఎందుకు వచ్చింది సార్ మీరు మరి చూసిపోయినకి వచ్చిందని చెప్పని కూడా అన్న. అంటే వెళ్ళిపోయిండు పట్టించుకోకుండా. ఈ ఎమ్మెల్యేలు కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా మస్తు సార్లు ఎమ్మెల్యేలు ఎంతోమంది అయిపోయారు, పట్టించుకోలేరు. దాని నుంచి దాన్ని ఎంబడి ఎవరుండరు ఏం కథనో తెలియదు, దాన్ని ఎవరు పట్టించుకోలేరు. అదే మేము బీదరికంగా ఉండి అటువంటి బావి మా దగ్గర ఉంటే మాత్రము వాళ్ళు మీద వాడు ఇప్పటి వరకు ఎప్పుడో ఎప్పుడో కబ్జా చేస్తుండ్రు, ఎప్పుడో దాన్ని ఆక్రమించుకుంటుండ్రు. అయితే దాన్ని ఎంబడి ఎవరో పెద్ద పెద్దలు చేతులు ఉన్నందుకు దాన్ని ఎవరు పట్టించుకోలేరు. మేము పిల్లలాగున్నాం కదా, దాని నుంచి మా పరిస్థితులు ఎవరు పట్టించుకోలేరు.
ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మీరు ఏం కోరుకుంటారు?
ఇక ఇక మాకు దీన్ని నీట్గా చేసుకుంటారా, దాన్ని పూర్తి చేస్తారా, అది మాది మీకే తెలుసు.
దాన్ని
మీరు ఏం చేస్తారు దాని తీర్మానం మీరే చేయాలి, మాకేం తెలియదు దాని గురించి. ఇంకా మా బాయ్ అని చెప్పని ఆయన అంటాడు, బాయ్ ఆయన అంటాడు. ఆ బాయ్ ఆయనదా కాదా కూడా మాకు తెలియదు. ఆయన కూడా మధ్యలోనే వచ్చిండు,
మా అబ్బాయి అని ఎవరు అంటారు ఆయన? ఎవ- ఆయన పేరు ఎవరు?
రాజు బండకట్ట రాజు అని చెప్పి అంటారు. ఇక ఆయన బాయ్ మాది మీకేం సంబంధం అట్లా ఇట్లా అని చెప్పి అంటారు. ఆయన బావి ఉంటేనే ఆయన నీట్గా చేసుకుని పెట్టుకునుకోక, మాకేం సంబంధం లేదు. నీట్గా చుట్టుముడు దారి కట్టుకుంటే దగ్గర అవుతుంది, వెడల్పు కూడా ఇది లేకుండా అవుతుంది, మంచిగా ఉంటుంది. ఆయనకు మంచిగా ఉంటుంది, మాకు కూడా మంచిగా ఉంటుంది. నీళ్ళు మంచిగా ఉంటే మా పిల్లలు కూడా ఈత పడతాం, ఈత నేర్చుకుంటాము. ఇక మా వాడుకునే దేవుళ్ళకు దానికి దీనికి గుళ్ళకు కూడా చేసుకుంటాము. అట్లా కూడా కొనేరు లాకుంటే కూడా అది చేయడు చేయడు ఎక్కడితో తీసి దాంట్లో ఇడిసి అంత గబ్బుని తీసి గబ్బు అంతా మొత్తం తెచ్చేసి కూడా పట్టించుకోడు.
ఈ నీళ్ళు ఎక్కడి నుంచి
ఊరు నీళ్ళన్నీ దిల్లకే చేసిండు. అప్పుడు పురాతనంలో అది చెరువు కాలువ ఉండే, చెరువు కాలువ వెంబడి చక్కగా కుంట ఉండే కింద, ఆ కుండలోకి వెళ్ళిపోతుండే. ఇక అక్కడ ఆ కుండ నుండి మళ్ళీ అతను ఇంకో కుంట ఉంది, ఆ కుండలోకి వెళ్ళి చక్కగా వాగు పడిపోతుండే. అటువంటిది లేకుండా కాలువ కూడా అక్కడ ఆయన దానిలో కలుపుకున్నాడు, ఆ గడ్డి పెట్టిండు. ఆ గడ్డి కూడా అడవిలాగా అయిపోయింది. రాత్రి పోతే పాములే వస్తాయి, పగులు పోతే పాములు వస్తాయి. పిల్లలు కూడా అక్కడ పోనీకి కూడా ఇబ్బంది పడుతున్నారు. దొడ్డి ఉంది కదా, ఆ దొడ్డిలో పోనీకి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా నిన్న మొన్న రెండు రోజులు మా మరదలు కూడా పోతే కూడా పాము అడ్డం వచ్చింది. ఆమె తట్టుకోలేక బేరుకొని ఇంట్లోకి వచ్చి పడ్డది. ఆమె బయటకు కూడా వెళ్ళకుండా.
నమస్తే సార్, నా పేరు కమ్మరిలత. నేను ఇక్కడే బావి దగ్గర ఉంటాము. మాది హనుమాన్ టెంపుల్ వీధి ఉంటుంది, అక్కడ ఉంటుంది. నేను వచ్చి దాదాపుగా ఈ ఊరికి వచ్చి పదిహేను ఏళ్ళు అవుతుంది. ఈ పదిహేను ఏళ్ళ నుంచి ఈ మురికి నీళ్ళు మొత్తం వస్తాయి. అంటే ఊరు నీళ్ళు ఉంటాయి కదా, ఆ ఊరు నీళ్ళు మొత్తం ఈ బావిలోకే వస్తాయి. పాములు, తేలు ఎన్ని చూసినానో నేను వేరే ఊరు నుండే వచ్చినా కానీ మరి ఇంత ఘోరంగా అయితే చూడలేదు. ఆయన బావి అతన్ని కూడా పిలిచి పిలిపించినాం. మేము కూడా కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళినాం. ఇక్కడ గల్లీలో కూడా చాలా మందిని అడుక్కున్నా నేను, సిగ్నేచర్ పెట్టండి వెళ్దాము అడుగుదాము అని. ఎంత గ్రామ పంచాయతీకి కూడా వెళ్ళిన, అక్కడున్న సార్ వాళ్ళు కూడా ఎవ్వరు కూడా రెస్పాన్స్ కాలే. అసలు ఎంత అంటే ఎంత అడుక్కున్నా అంటే కాలు మొక్కేది ఒకటే తక్కువ. ఈ విషయం కూడా చెప్పిన నేను, ఇట్లా దుంకి చచ్చిపోతే ఆ బావి మూస్తారా అనే విషయం కూడా చెప్పిన నేను. ఈ విషయం అడిగితే కూడా వాళ్ళు ఎవ్వరు ఏమంటలేరు. ఏమంటున్నారంటే దీనికి అమౌంట్ లేదు, అమౌంట్ లేనిది మేము ఎక్కడి నుంచి క్లోజ్ చేయాలి అని అంటారు. నేనేమంటున్నా అంటే వర్షం నీళ్ళు వచ్చి వర్షం పడుతుంది కదా సార్, ఇట్లా పాడుపడ్డ ఇల్లు తీసుకొచ్చి వెయ్యమంటే కూడా వెయ్యమంటారు. ఆయన ఏమంటాడు, నా భూమిలో ఉంది నేనెందుకు మూస్తా అని ఆ బాయ్ అతను అంటాడు. వాళ్ళు ఏమంటారు, అవును వాళ్ళదంట కదా మేము ఎట్లా మూస్తామని వాళ్ళు అంటారు. ప్రతిసారి గ్రామ పంచాయతీకి వెళ్ళాలి, ఆఫీసర్స్ వచ్చినప్పుడల్లా అక్కడ పోయి బిచ్చపోలలాగా నిలబడతాం. నిలబడి సార్ ఒక్కసారి రండి, ఒక్కసారి రండి, వచ్చి చూడండి మా పరిస్థితి చూస్తే మీకు అర్థమవుతుంది అని చాలాసార్లు అడుక్కున్నా నేను. అయినా ఏం చేస్తారు, అక్కడ ఉన్న వాళ్ళు సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ ఇక్కడ సైడ్కి తీసుకురారు వాళ్ళని. ఎక్కడి నుంచో తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం వర్క్ ఉందో అది కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ సైడ్ రారు. ఎంతసేపు అని అడుక్కుంటాం చెప్పండి? చాలాసార్లు అడుక్కున్నా కానీ వాళ్ళు రారు. ఏంటంటే ఇంతకుముందు ఒక ఆమె కూడా చనిపోయింది, నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కింద చనిపోయిండొచ్చు. నేను రాలేదు అప్పుడు ఈ ఊరికి. ఒక జంగమామె చనిపోయింది, అనుకోకుండా చనిపోయింది, కావాలని చనిపోలేదు, అనుకోకుండా చనిపోయింది. ఆమెను తీసే అప్పుడైనా ముయ్యాలి కదా, ముయ్యలేదు. ఎంతసేపు అని చెప్పండి. ఈ పాములు అయితే అసలు చెప్పకూడదు. నేను దాదాపుగా నిన్న మొన్న అయితే నాలుగైదు పాములు వస్తున్నాయి. అక్కడ గుడి సైడ్ వస్తాయి, మా ఇంటి సైడ్ వస్తాయి. మా బాబు, ఈ చిన్న బాబు ఉన్నాడు కదా, ఈ బాబుకి దాదాపుగా ఎయిట్ ఇయర్స్ అవుతుంది. పాము కాలు మీద కొంచెం పోయి ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయ్యి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్కిన్ తీసేసి మళ్ళీ కొత్త స్కిన్, అవతల స్కిన్ ఇవతల వేయించిన. అంటే మేము ప్రతి ఇయరు ఒకసారి రెండు సార్లు మా బాబు డెంగ్యూతోటే ఉంటాడు. జ్వరం రాని రోజులు లేకుండా టైఫాయిడ్, మలేరియా, మేము చచ్చిపోతున్నాం ఈ జ్వరాలతో. ఇప్పుడు నిన్నటిదాకా త్రీ డేస్ అవుతుంది టాబ్లెట్ చూపిస్తా, ఇప్పుడు మనకి టైఫాయిడ్ వచ్చింది. ఏం చేయాలి? చచ్చిపోవాలనా మేము? ఎవరినైనా అడగాలి చెప్పండి? ఎవ్వరు రెస్పాన్స్ గారు. వస్తే చూస్తారు బడ్జెట్ లేదమ్మా, ఏం చేయాలి, ఇంత పెద్ద బావిని పూడవాలంటే మాకు చేత కాదు, అక్కడ నుంచి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తలేదు, మేము కూడా ఏం చేయలేమంటాం. ఇంతే తప్ప ఇంకా ఏం వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు.
ఇంకోటి సార్, ఇట్లా పాడుబడ్డ ఇండ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మా ఇంటి సైడ్ చుట్టుపక్కల ఒకసారి వీడియో తీసుకోండి, తెలుస్తుంది మీకు కూడా. అట్లాంటి ఇల్లు ఉన్నప్పుడు దాన్ని కూడా కూల్చాలి కదా, కూల్చేసి దానిలో వేయమని చెప్పేసి నోటీసులన్నా వాళ్ళకి ఇవ్వాలి కదా. ఆ నోటీసులు ఇయ్యరు, ఏం చేయరు, ఎట్లా ఇదంతా? కనీసం చర్యలు తీసుకోండి, దాన్ని క్లోజ్ చేపిస్తే మేము మంచిగా బతుకుతాం సార్. ఎంతసేపు చెప్పండి.
నా పంట నష్టమవుతున్నా నేను ఊరు మొత్తం పాటు మొత్తం నా చేనులకు మలుపుతుండా. నా చేనులకు మలపకూడదు అంటే డ్రైనేజ్ తీసి తీసుకుపోండి పుడిపిస్తా అంటున్నాడు ఆయన.
ఉమ్.
కాలువ ఉండే కదా, చెరువు కాలువ.
అది చిన్నగా ఉండదు, చిన్నగా ఉండదు కాలువ, పెద్ద డ్రైనేజ్ తీసుకుపోండి పుడుగుంది అంటున్నాడు ఆయన ఆ వ్యవసాయదారుడు.
కాలువ.
ఉమ్.
ఇక దానికి గవర్నమెంట్ అనేది బడ్జెట్ కేటాయించి మన సర్వే కూడా అయింది కాలువ కొరకు.
చెరువు కాలువ ఉన్నది.
అది చెరువు కాలువ ఉండే చిన్నగా. ఆయన ఏమవుతుంది, నా చేనులకు పాట వస్తున్నది, ఊరు మొత్తం పాట వస్తే పంట నష్టం అవుతున్నది అని ఆయన వర్షన్, రైతు వర్షన్.
రైతు వర్షం.
డిప్యూటీ కలెక్టర్ వచ్చినప్పుడు కూడా చెప్పిండు ఆయన, నా దాంట్లోకి వెళ్ళి తీసుకుపోయింది కాలువ, కానీ మొత్తం కంప్లీట్ తీయింది, తీసినాక అప్పుడు ఊరు చేయను అని ఆయన అంటున్నాడు. ఇక రెండింటి మధ్యన అట్లే పెండింగ్ పడ్డది.